CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి ఈవినింగ్ స్నాక్ చేసి చూపిస్తానండి. అదే ఇంట్లో పిల్లలకి బోర్ కొట్టేటప్పుడు ఏదైనా తినాలనిపిస్తప్పుడు ఇలా క్విక్గా 5 నిమిషాల్లో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అవే తీపి అట్లండి. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడ ఒక కప్పు దాకా మైదా పిండి, ఇక్కడ గోధుమ పిండి మైదా పిండి కలిపి చేస్తానండి. ఇక్కడ ఒక కప్పు దాకా గోధుమ పిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాం కదండి. ఇప్పుడు దీనికి ఒక కప్పు దాకా షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి, కరెక్ట్గా సరిపోద్దండి. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఎందుకంటే ఇందులో పంచదార వేసుకున్నాం కాబట్టి చూసుకుంటూ వాటర్ వేసుకోండి. మీకు కావాలంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఉండలు లేకుండా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా అయితే ఇలా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదండి, ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం మూత పెట్టుకుని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, అదేనండి అట్లు వేసుకుని ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను. మీరు కావాలంటే నెయ్యితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అట్టుగా వేసుకుంటున్నానండి పిండిని. అరగంట తర్వాత చాలా టేస్టీగా ఉంటాయండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని అట్టునైతే కాల్చుకోవాలండి రెండు వైపులా. ఇప్పుడు ఒకవైపు కాల్చుకున్నాం కదండి, రెండో వైపు కూడా తిప్పుకుందాం. ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకుందామండి. ఇదిగోండి ఇలా కాల్చుకోవాలి. రెండో వైపు కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోండి. ఇప్పుడు రెండు వైపులు కూడా అట్టు కాలిపోయిందండి. ప్లేట్లోకి తీసుకుందాం. మిగతా అన్ని అట్లు కూడా ఇలాగే వేసుకోవాలండి. అన్ని అట్లు కూడా ఇలానే కాల్చుకోవాలండి.
అంతేనండి, సింపుల్గా టేస్టీగా క్విక్గా చేసుకోవచ్చు 5 మినిట్స్లోనే. చాలా టేస్టీగా ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.